క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు అంశము లివింగ్ రిలేషన్షిప్. ఈ రోజుల్లో బహుగా వినబడుచున్నటువంటి మాట లివింగ్ రిలేషన్షిప్. వివాహమునకు ముందు యవనస్తులు కలిసి జీవించడము అనేటటువంటిది మరి మనము చాలాసార్లు విని ఉన్నాము. అయితే పరిశుద్ధ గ్రంథము మరి దీని గురించి ఏం చెప్తున్నది అనేటటువంటి విషయము ఒకసారి మనం ఆలోచించాలి. యవన కాలము చాలా శ్రేష్టమైనటువంటిది. యవన బలము, యవన జ్ఞానమును దేవుడు దృష్టిలో ఉంచుకొని యవన కాలములో నా కాడిని మోయునరుడు ధన్యుడు అనేటటువంటి విషయాన్ని మరి జ్ఞాపకము చేసినట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఈ యవన కాలం యొక్క జీవితము దేవునికి బహు ఇష్టమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. ఆ సమయంలో సువార్త ప్రకటించడానికి కానీ లేకపోతే దేవుని పని చేయడానికి బలము, శక్తి, జ్ఞానము సమస్తమును తోడుగా ఉంటుంది. కాబట్టి దేవుడు ఆ ఆ కాలంలో మరి తన యొక్క సిలువనెత్తుకొని నడవడానికి దేవుడు ఆశపడి మరి ఆ వాక్యాన్ని బైబిల్ గ్రంథంలో ఉంచినట్లుగా మనం చూస్తాము. కానీ ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ లివింగ్ రిలేషన్షిప్, ఒక యవనస్తుడు అయినటువంటి పురుషుడు, యవనస్తురాలైనటువంటి స్త్రీ, వారిని అర్థము చేసుకోవడానికి మేము కొంతకాలము గడుపుతాము అనేటటువంటి ఒక వితండవాదన. దేవుని మీద ఆధారపడినటువంటి వారికి ఇటువంటి అవకాశము ఉండదు. ఎందుకొరకనగా దేవుడు చూపేటటువంటి మార్గము శ్రేష్టమైనటువంటిది. కాబట్టి ఒక లివింగ్ రిలేషన్షిప్ అనేటటువంటి ఒక బంధమును ఏర్పరచుకొని వారు ఒంటరిగా ఉండడము అనేటటువంటిది అపవాదికి అవకాశం ఇవ్వడమే అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. యెషయా గ్రంథము నలభై అధ్యాయం మూడవ వచనం ప్రకారము యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అనేటటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు తొట్రిల్లడము ఎక్కడ జరుగుతుంది అని అంటే ఈ విధమైనటువంటి క్రియలలో మానవుడు జీవించడానికి ఆశపడినప్పుడు అపవాది యొక్క క్రియల చేత తొట్రిల్లి ఆ రివే లివింగ్ రిలేషన్షిప్ లేదా ఒంటరిగా జీవించడము అనేటటువంటి ఆ విషయము లైంగికపరమైనటువంటి చర్యలకు దారితీస్తే అది ఖచ్చితంగా పాపమునకు మార్గమును ఏర్పరిచేటటువంటిదిగా ఉంటుంది. ఎందుకొరకనగా శరీరము బహుబలహీనమైనటువంటిది, ఆత్మ ఆ శరీర కార్యములకు ఎప్పుడు విరోధముగా పోరాడేటటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ఈ పోరాటములో మరి శరీరమే ఎల్లప్పుడూ గెలుస్తూ ఈ శరీర కార్యములకు మరి ఆజ్యము పోసేటటువంటిదిగా ఉంటుంది. శరీర కార్యములు మనకు పరిచయమే. గలతీ ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి శరీర కార్యములు అనేకములైనటువంటివి. అందునిమిత్తమే ఆ తెసలోనిక సంఘానికి పౌలు గారు రాస్తూ ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటాడు, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి అనేటటువంటి విషయాన్ని మరి చెప్పబడుతున్నట్లుగా చూస్తాం. అనగా జారత్వమే కానీ, అది వ్యభిచారమే కానీ, లేకపోతే దేవునికి అయిష్టమైనటువంటి దానికి దూరముగా ఉండుడి. కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ ఆరవ అధ్యాయము ఎనిమిది పద్దెనిమిదవ వచనం మొదటి పత్రికలో అంటాడు, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుష్యుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలపల ఉన్నది, జారత్వము చేయువాడు తన సొంత శరీరము నకే హానికరముగా పాపము చేయుచున్నాడు. కాబట్టి ఇది దేవునికి వ్యతిరేకమైనటువంటిదిగా ఉంటుంది. అంతేగాక పౌలు గారు తన పత్రికల్లో మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం, ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, ఏడవ అధ్యాయం రెండవ వచనం, పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎఫెసీ పత్రిక ఐదు మూడు, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనము, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం, ఇవన్నీ కూడా జారత్వమునకు లేకపోతే వ్యభిచారమునకు విరోధమైనటువంటి మాటలుగా వ్రాయబడినట్లుగా చూస్తాం. కాబట్టి మేము ఒంటరిగా ఉండి ఇటువంటి క్రియలకు పాల్పడకుండా ఉంటాము అనేటటువంటిది బాగానే వినడానికి ఉంటుంది. కానీ శరీరము ఎప్పుడు పాపానికి అంగీకారము తెలిపేటటువంటిదిగా ఉంటుంది. కాబట్టి వివాహమునకు ముందు యవనస్తులైనటువంటి స్త్రీ పురుషులు దూరముగా ఉండడమే మంచిది. వివాహ విషయము కొరకు దేవుని మీద ఆధారపడము చాలా శ్రేష్టమైనటువంటిది. అటువంటి కృప దేవుడు మన యవన బిడ్డలకు దయచేయునుగాక.